హాయ్ అండి అందరికి, welcome to our YouTube channel fun and family.
Welcome to our YouTube channel Fun and Family.
ఈ రోజు అయితే మేము ఏం చేయబోతున్నాం అమ్మ?
చేపలు అది బాగా మొత్తుకోవాలి.
చేపల కూర.
చేపల కూర, చేపల కూర అంటున్నా. ఎందుకంటే కొత్తగా ఇక అల్లుడు చాలా రోజులు రాక దసరా కూడా రాలేదు. రాకుంటే ఇక చేపలు జంబుటకు నిన్న పోయి ఉంటే మీ పిల్లగాని కొరకు జంబుట పోతే ఇక రాంగా చేపలు పట్టుకొని వచ్చిన పానం ఉన్న చేపలు పట్టుకొచ్చి నీళ్ళలో వేసి ఇక ఇవాళ కడిగి వండుతున్నా.
అమ్మ వంటలు చాలా మంది అడుగుతున్నారు కదా, వాళ్ళ కోసమని ఈ వీడియో అయితే స్పెషల్గా తీస్తున్నాను. తప్పకుండా చూడండి, బాగుంటది. ఈ స్టైల్లో మీరు కూడా తప్పకుండా చేసుకొని తినండి. పల్లెటూరులో చేపల పులుసు వండుతారు కదా, అదే స్టైల్ అన్నమాట. మా ఫ్యామిలీ మొత్తానికి అమ్మ చేసే చేపల పులుసు అంటే చాలా ఇష్టము. అందులో పీసెస్ లేకున్నా కూడా ఓన్లీ పులుసు వేసుకొని అయినా సరే మేము తినేటోళ్ళం చిన్నప్పుడు. మీరు ఎప్పుడు తినేది చిన్నప్పటి నుంచి చేపలు?
బాగా చిన్నప్పుడు బాగా తినేది. అంటే మేము చిన్నప్పుడు శనగ ఉండగా నేనే పట్టుకొచ్చేది. మా అన్న చెరువులో కాదు, అక్కడ ఒక మాట ఉండే.
ఆహా, నువ్వే చెరువులకు పోయి పట్టుకొచ్చేదా?
మా అన్న నేను మూట, మా అన్న మూట కొడితే నేను నీళ్ళు కట్టేది. మధ్యాహ్నం ఉంటుంది, ఖాళీ ఉంటాం అన్నట్టుగా.
ఓ.
మధ్యాహ్నం ఖాళీ ఉంటే పోయి మాటలో పోయి బొందలు ఇట్లా ఆగట్టుకొని బొందలు చల్లి చేతకి ఇట్లా దోసిడి చల్లి ఆ నీళ్ళు అయిపోయినాక అంత చేపలు ఎగురుతాయి.
అవునా?
ఆ చేపలన్నీ ఇన్ని చేపలు అయితే పట్టుకొచ్చుకునేది.
అవును అవునవును.
చిన్న చిన్న చేపలు.
చిన్న చిన్న చేపలు, కొర్రమట్టలు, మాల పంకిడీలు, ఇంకా పాపర్లని మంచిగా కమ్మ రుచి ఉంటుంది, ఒకటే ముళ్ళు ఉంటుంది.
ఈ బొమ్మలు గిట్లా దొరికేదా మరి అప్పుడు? ఆహా. ఓ.
పాపర్లని చిన్న చిన్న పాపర్లు పట్టుకొచ్చేది.
అవునా? మీరు పట్టుకొస్తే అమ్మమ్మ క్లీన్ చేసి వండేది.
మంచిగా క్లీన్ చేసి మంచిగా వండేది.
ఎట్లా పట్టేది అంటే గాలం వేసేదా?
గాలంగా చేత పట్టుకునేది.
చేతనేనా? అవునా?
మా చేత పట్టుకుంటే అలవాటే, చేత పట్టుకునేది.
<laughs> అందుకే ఈజీగా అమ్మ క్లీన్ చేసి వండుతుందన్నమాట.
అవును,
ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం పదండి. అంతకంటే ముందు ఎన్ని రకాల చేపలు తెలుసమ్మా నీకు ఇంతవరకు?
చాలా రకాలు తెలుసు.
ఏంటి?
రవ్వుల అంటే మేము చిన్నప్పుడు బుడ్డ వరకలు, మాల పంకిడీలు, మాల పంకిడీలు అంటే కొరమట్టలు ఇట్లా తెలుసు.
అంటే ఒక తక్కువ ముళ్ళున్న చేపలు ఏంటి ఏంటి?
బొమ్మ చేపలు కూడా తెలుసు. తక్కువ ముళ్ళున్న చేపలు ఏంటి అంటే కొర్రమట్టలు, మాల పంకిడీలు, ఇంకేంటి పాపర్లు. నేను పాపర్లు అంటాను కదా, పాపర్లు ముళ్ళు లేకుండా.
కొర్రమేను అంటే?
కొర్రమట్టలు అంటే అవి కూడా బొమ్మలాగానే.
కొర్రమట్టలు కొర్రమేను సేమేనా?
కొర్ర మెయిన్ కాదు, కొర్రమట్టలు అనేది మేము.
ఆహా, ఈ సినిమాలలో కొర్రమేను చేపలు అది ఇది అంటారు కదా.
అవే కొర్రమట్టలు.
ఓహో, బంగారు తీగ?
బంగారు తీగ ఇప్పుడు దీనిలో రవ్వులాగా ఉంటుంది. బంగారు తీగ ఇట్లా దగ్గర ఉంటుంది, బొచ్చ బొచ్చ చేప అని బంగారు తీగ అని.
ఓహో. ఆహాహా.
అమ్మమ్మ
అంటే దానిలో ముళ్ళులు ఎక్కువ ఉంటాయా బంగారు తీగలో?
ఎక్కువ ఉంటుంది, బాగా పెద్ద చేప ఉంటుంది కదా, ఎక్కువ ఉండయి, పెద్ద ముళ్ళు ఉంటాయి.
ఓహో, అంతేనా? ఓ, ఇప్పుడు మనం తెచ్చిన చేప ఏంటి?
అమ్మమ్మ ఒక చేప,
బొమ్మలు
ఓకే, చైనా ఏమో అడుగుతుంది, ఏంటిది నాన్న?
అమ్మమ్మ ఒక చేపను ముట్టుకుంటే బెలూన్ లెక్క అవుతుంది, అదేం చేప?
ఏమోరా ఏం చేప నేను అయితే చూడలే, నాకైతే తెలియదు, నాకైతే తెలియదురా, నాకైతే తెలియదురా, నేను చూడలేదురా నాన్న.
చిన్నప్పటి నుంచి చూడలేదు మరి నేను కూడా. బెలూన్ లెక్క అయ్యే చేప ముట్టుకుంటే బెలూన్ లెక్క అవుతుందట ఆ చేప. ఒకవేళ మీకు తెలిస్తే కామెంట్లో చెప్పండి. ఇంకా లేట్ చేయకుండా ప్రాసెస్లోకి వెళ్ళిపోదాం పదండి.
అమ్మ 4 ఉల్లిగడ్డలనిచ్చి పొయ్యిలో వేయమంది.
ఈ పొయ్యిలో ఉండే అగ్గిలోనే అవి బాగా ఉడకాలన్నమాట.
చేపల పులుసు వేసుకున్న, రొయ్యల పులుసు వేసుకున్న ఈ ఉల్లిగడ్డలు అనేవి నెససరీ. ఈ ఉల్లిగడ్డలకి తోలు ఒలిచేసుకొని పక్కకు పెట్టుకున్న, మిక్సీ చేసుకుందాం తర్వాత. ఇప్పుడైతే అమ్మ చేపలని క్లీన్ చేస్తుంది చూడండి. ఇక్కడ చూడండి, వీళ్ళిద్దరు క్షుణ్ణంగా పరిశీలిస్తారు.
ఏం చూస్తారు ఇద్దరు?
చేపలు చూస్తున్నా.
చుట్టూ చూసారా ఈ గ్రీనరీ చాలా బాగుంది కదా. మా అమ్మ అయితే ఈ చేపల్ని పొలుసులు ఊడిపోయేదాకా కింద మట్టిలోనే రాకుతుంది. కొంతమంది దొడ్డుప్పేసి రాకుతారు.
అమ్మమ్మ రెక్కలదే కూడా తింటుందా?
తినరు, పారేస్తారు.
అంటే కట్ చేస్తున్నా.
చూసారా మా వాడు ఎలాంటి డౌట్స్ అడుగుతున్నాడో ఇక్కడ నిల్చొని. డౌట్ల పుట్ట. మనం ఎక్కడికైనా జర్నీ చేసేటప్పుడు కూడా ఇదేంటిది, అదేంటిది, అదెందుకు ఇక్కడ ఉంది, ఇదెందుకు అక్కడ ఉంది అడుగుతూనే ఉంటాడు. నాన్ స్టాప్గా మాట్లాడతాడు. మాకైతే ఫుల్ టైం పాస్ వాడితోటి. ఫిష్ క్లీనింగ్ అనేది కొందరికి ఇష్టం ఉండదు, కొందరికి రాదు. రాని వాళ్ళు నేర్చుకుంటారు అని చెప్పేసి నేనైతే ఈ వీడియో మీకోసం తీస్తున్నాను. నాకు కూడా ఫిష్ క్లీనింగ్ అనేది రాదు, అయితే నేను కూడా చూద్దాం ఒకసారి అనేసి చూసుకుంటూ వీడియో తీస్తున్నాను. ఎంతైనా అమ్మకి చిన్నప్పటి నుంచి అలవాటు ఉంది కాబట్టి ఈజీగా చేసేస్తుంది. నాకైతే పట్టుకోవడం అంటేనే భయము, అది చచ్చిన చేపైనా సరే. ఇక్కడ చూడండి అమ్మ మనమళ్ళు ఏం చేస్తున్నారు.
ఏం చేస్తాను క్యాచా?
నీళ్ళు వస్తున్నా అమ్మ.
అమ్మమ్మకు వస్తున్నావా, చేపకు వస్తున్నావా?
చేపకి.
చేపచి.
చేపకి.
పోయి చాలా పోయి చాలా పోయి.
అమ్మ చేపలు కడుగుతుంటే మన్మడు నీళ్ళు పోస్తాండు.
ఇద్దరు అయితేనే చేపల కూర.
ఆహా.
ఎందుకంటే ఇద్దరు అయితేనే కడగత్తది, ఒకరైతే పోసుకొని కడగరాదు.
అవును, క్లీన్ చేయడం దగ్గర మాత్రం ఇద్దరు ఉండాలి, వండడం దగ్గర ఒకరున్నా సరిపోతుంది.
పోయినా ఇద్దరు ఉండాలి, ఒకరున్నా ఏం కాదు.
హాఫ్ మెంబర్ ఉంటే సరిపోతుందా?
అవు.
అమ్మమ్మ
సగం మెంబర్.
అయ్యో సగం నంబర్ ఉంటే చేతులు ఎట్లా కాళ్ళు ఎట్లా?
కళ్ళు పోయినాయి, కళ్ళు బయటకు వచ్చినాయి.
ఇవి కూడా కొన్నింటి చంపుకొని తింటాయి ఈ జన్మ కూడా.
చేపలు.
చిన్న చిన్న చేపలు చెప్ప చెప్ప మింగుతాయట.
చిన్న చేపల్ని తింటాయి అవి?
తింటాయట.
అవునా? అయితే దీని లోపల చిన్న చేపలు దొరుకుతాయి మనకి.
పోయినా దొరకాయి, అరుగుతాయి తినంగానే. పోయినాను పోయినాను పంపిప్పు అంతరాకి.
ఆహాహా.
పోయి
చేపలు కడగడానికేనా ఈ రాయి ఇక్కడ పెట్టుకున్నావు?
చేపలు కడగడానికి చేయించిన.
ఆహా.
ఇది ఎక్కువ నేస్తున్నాడు డాడీ, అస్సలు అద్దు.
ఓ
చేపలు కడగడానికి ఇది అనుకూలంగా ఉంటుంది. ఇట్లా రాకుతుంది. ఇంకా పాకురు పెట్టింది ఇప్పుడు కానీ మంచిగా తెల్లగా ఉంటుంది. కానీ ఎందుకు ఈ మధ్యలో ఎందుకు తెచ్చుకున్నాం చేపలు?
అవును, ఏం కాదు, ఈ చేపలతోటి రాయి కూడా శుభ్రం అయిపోతుంది.
రాయి కూడా బిటి మురికిపోతుంది, రాయి మురికిపోతుంది. రాకితే తెల్లగా అవుతుంది చూడు ఎట్లయితాను.
ఇంకా అలా ముచ్చట్లు పెట్టుకుంటూ పని చేసుకుంటున్నాము. అమ్మనైతే శుభ్రంగా కడిగి మంచిగా కట్ చేసింది.
మేమైతే పొయ్యంటు పెట్టుకొని గిన్నె పెట్టుకున్నాము. ఇప్పుడు ఈ గిన్నెలోనే వండబోయేది. నూనె వేసుకుంటుంది.
నూనె అయితే కంపల్సరీ ఫ్రెండ్స్ ఎవ్రీ కూరలో.
ప్రతి కూరలో నూనె కంపల్సరీ వేసుకోనట మా చాయని వెనుక నుండి చెప్తుంది. ఎలా తెలుసో మరి ఆమెకి. ఎన్ని పావులు పోస్తావమ్మా?
ఇలా పిండి పిండి కూడా పడ్డది కాదురా.
ఓహో, అప్పాలేసేటప్పుడు
అగో పిండి ఎగుతుంది.
ఎన్ని పావులు వేసినావు ఇప్పుడు?
4 పావులు వేసి
ఎన్ని కిలోల చేపలు?
కిలో.
కిలో చేపలకి ఒక 4 పావులు అంటే ఒక 100 గ్రాములు అనుకోండి. మెంతులు ఒక స్పూన్ అయితే అమ్మ, కిలోకి ఒక స్పూన్ మెంతులు వేసుకుంటుంది నూనెలో, మంచిగా వేగాలి అవి. మంట కొంచెం ఎక్కువ అయ్యి అవైతే మాడిపోయినాయి, అట్లా మీరు మాడగొట్టుకోకండి. ఒక హాఫ్ స్పూను జీలకర్ర వేస్తుంది,
అమ్మమ్మ
ఒక హాఫ్ స్పూను ఆవాలు వేస్తుంది.
రెండు ఉల్లిగడ్డలు ఒకటమ్మా?
ఒకటి పెద్ద ఉల్లిగడ్డ.
ఒక పెద్ద ఉల్లిగడ్డను కట్ చేసుకొని వేసుకుంది. రెండు పచ్చిమిరపకాయలు వేసుకుంది. పసుపు వేసుకుంటుంది ఒక స్పూను, చిన్న స్పూను. అల్లం వెల్లుల్లి ముద్ద పసుపులోనే వేస్తుందంట. చేపల్లో అల్లం వెల్లుల్లి ముద్ద వేసింది. కొందరు ఎల్లిగడ్డలు కూడా వేసుకుంటారు కదమ్మా, అల్లం వెల్లుల్లి వేయరు.
వేసుకుంటారు.
ఇష్టమేగా. అమ్మనైతే చిన్నప్పటి నుంచి వండే విధానం ఇదనమాట. ఎవరిని చూసి నేర్చుకున్నావు అమ్మ ఈ వంట?
మా అవ్వ.
కరివేపాకు రెమ్మలు వేసింది ఒక రెండు కరివేపాకు రెమ్మలు చుంచి.
మా అవ్వ వండేదిరా ఇట్లా.
ఆహా, సేమ్ ప్రాసెసా మీ అమ్మమ్మది?
మా అమ్మమ్మ వండంగా నేను ఎందుకు చూసిన చూడలే.
చూడలేదా? అమ్మమ్మ దగ్గర నుంచి నేను ఉప్పుడు పిండి ఒకటి, ఇంకా ఈ వినాయకునికి పెడతారు చూసిన కుడుములు, అవి నేర్చుకున్నా అవి రెండు.
చూసి నేర్చుకుంటే, నేర్చుకోకపోతే దంచుడే.
మీ అమ్మ.
మా అమ్మ, మా అవ్వ.
హుహుహు. ఆ!
మా అవ్వ దంచుడే మరి నేర్చుకోకపోతే.
<giggles> అట్లా ఒకటి ఎగిరి పడాలా పక్కకి? <chuckles> చిన్నప్పుడు నీతోటే వంటలు చేపిచ్చేదా అవ్వ అంటాందమ్మ.
లేదు, నాతోటి వంటలు చేపియపోయేదిరా. మేము మంట పెట్టేది పొయ్యిలో. పొయ్యిలో మంట పెట్టంటే పుల్లలు కదా, అప్పుడు గ్యాసులు లేవు. పుల్ల
వీళ్ళకి చిన్నప్పుడే పెళ్ళిళ్ళు చేసేది చని. ఎన్ని ఇయర్స్‌కమ్మా నీకు పెళ్ళయింది?
అట్లా. 12.
12 ఏళ్ళకు పెళ్ళయింది. అప్పుడు మెచ్యూర్ కూడా కాలేదు. పెళ్ళైన తర్వాతనే మెచ్యూర్ అయింది మా అమ్మ.
పెళ్ళైన తర్వాతనే.
14 ఏళ్ళకైనవా?
14 ఏళ్ళకు.
ఏంటిది 14
పెళ్ళి అయినాక 2 ఏళ్ళకు.
మెచ్యూర్ మెచ్యూర్ అంటారు. మెచ్యూర్ ఫంక్షన్ చేస్తారు చూసినావా?
చీర కట్టించు.
చీర కట్టిచ్చుడు.
సరేనా?
2 స్పూన్ల కారము. మంచిగా కలుపుకోవాలి. ఎంతమ్మా చింతపండు పులుసు? పెద్ద నిమ్మకాయ సైజ్ అంతనా? మాట్లాడవా?
ఇగో గింత గింత వేసినామంటే ఇట్లా పిరికిడి పడితే పిరికిడంత అప్పుడు.
ఓకే. అది పుల్లటి చింతపండా తీయడిదా?
మీడియం.
మీడియమా?
పుల్లగా కాదు, తీయగా కాదు, మీడియం.
వంటలు చేసే వాళ్ళకి చింతపండు ఎంత వేయాలనేది అర్థమవుతుంది కానీ కొత్త వాళ్ళకి అర్థం కాదు.
అట్టుగానే. అవు, మాకు అట్టుగానే అర్థమైద్ది.
పులుపు చూసుకొని నీళ్ళు యాడ్ చేసుకోండి. మీకు పులుపు తెలియకపోతే పెద్దవాళ్ళు ఎవరన్నా ఉంటే అడగండి ఎంత పులుపు అయితే కరెక్ట్ ఉంటుంది చేపలకని. కరివేపాకు ఒక 4-5 రెమ్మలు ఇలా పెడుతుందన్నమాట ముల్లెగట్టి. ఇగ్గుకుంటుందా ఫ్లేవర్ పులుసు? తర్వాత తీసి పారేయడమేనా?
తీసి పారేసిరే.
సాంబార్లో కూడా పెద్ద పెద్ద వంటలు చేసే వాళ్ళు ఇట్లనే వేస్తారు, ముళ్ళగట్టి, మళ్ళీ తర్వాత తీసి పడేస్తారు.
కట్టలు కట్టేస్తారు, కట్టలు కట్టేస్తారు. పారేస్తానికి.
కానీ కరివేపాకు తింటే మంచిది, జుట్టు కూడా మంచిగా పెరుగుతుందట.
తెలుసా అందరికి?
అందరికీ తెలుసా? నీకు పుట్టుడితోటే తెలిసిందా? పుట్టిన వాళ్ళు ఎవరైనా చూస్తారు కదా అని చెప్తున్నా.
పుట్టిన వారికి మాట్లాడు.
చిన్న స్పూన్ మాట్లాడారు కానీ చూస్తారు. చిన్న స్పూన్ మెంతి పొడి వేసింది. చిన్న స్పూన్ అంటే చిన్న స్పూనే, ఎక్కువ వేసుకుంటే మళ్ళీ చేదొస్తుంది. పులుసు అయినా మెంతి పొడి అయినా ఏదైనా కూడా ఎక్కువ వేసుకుంటే బాగుండదు, చూసుకొని వేసుకోండి. కొత్తిమీర కట్ చేసుకొని వేసుకుంటుంది.
చిన్న మంట మీద మంచిగా ఉడకబెడుతున్నాం చేపల్ని.
అది స్టవ్ కాదు కదా.
పచ్చి ధనియాల పొడి ఒక చెంచా వేస్తుంది.
ఎందుకంటే కొత్తిమీర ఉన్నది కాబట్టి పచ్చిమిరపకాయల పొడి ఎక్కువ పట్టదు.
కొత్తిమీర లేకపోతే పచ్చి ధనియాల పొడి వేసుకుంటారు కాబట్టి.
ఎక్కువ 2 నిమిషాలు పడుతుంది.
ఎక్కువ మంది ఓన్లీ ధనియాల పొడి ఒకటే వేసుకుంటారు వేయించింది. నువ్వు పచ్చిది చేస్తావు, వేయించింది చేస్తావు.
వేయించింది ఎత్త.
అంటే అమ్మమ్మ నేర్పించింది ఇది నీకు కదా. మూత పెట్టుకొని ఎంతసేపు ఉడికియాలమ్మా?
అర్ధగంట సేపు చెప్పని ఉడుకుతాయి.
అంతేనా?
చేపలు చెప్పని ఉడుకుతాయి.
పులుసు దగ్గర పడాలి కాకపోతే మంచిగా మసిలి కదా. పులుసు దగ్గర పడేంత వరకు మంచిగా ఉడికించుకోవాలి.
అన్నకి బొమ్మలు అంటే ఇష్టం, బొమ్మలే తెస్తాడు అన్న అయితే.
ఇక్కడ వచ్చేసి అమ్మమ్మ ప్రేమ పేర్లు చూడడం.
ప్రేమ కాదు, పెద్ద దుడ్డు, పెద్ద పెద్ద పాములు ఇంతలేవు అంతలేవు ఈడవు రాలుతానే.
ఇక్కడ వచ్చేసి పొయ్యిలో ఉడుకుతున్న ఫిషెస్. మళ్ళీ కొంచెం కొత్తిమీరాకేస్తుంది, కొంచెం ఏంపిన ధనాల పొడి వేస్తుంది. మొత్తం మంచిగా కలియబెడుతుంది, విరక్కుండా, ముక్కలు విరక్కుండా కలుపుకోవాలి. ఎస్, మన కర్రీ రెడీ అయిపోయింది. ఇంకా తినడమే ఆలస్యం.
ఇది తిందాం పైగా పొద్దాక తినలేకుంటున్నారు, మరి పూరీలు తినే ఉన్నారు ఇది దాకా.
పాప తిందాంపా పాండ్రి.
పాండి పాండి బిడ్డ, పాండి పాండి పాండి.
అసలు అయితే ఉప్పు వేయడం మర్చిపోయినాం ఫ్రెండ్స్. మీరు కారం వేసినప్పుడే ఉప్పు వేసుకోవాలి, మేమైతే మర్చిపోయినాము మాటల్లో పడి. ముక్క విరగకుండా మంచిగా కలుపుకోండి. పులుసుకు ఉప్పు పడుతుంది కానీ ఇప్పుడు ముక్కకు పడుతుందా అమ్మ? రేపటి వరకు పడుతుంది కదా.
రేపటి వరకు
ఎలా ఉందండి?
పక్క కావచ్చు కాదా?
బాగుంది ఫిష్ కర్రీ, చాలా బాగుంది.
నువ్వెందుకు తినట్లేదు మరి?
అమ్మమ్మ వినిపిస్తుంది.
ఓహో ఓకే. డాడీ ఎట్లుంది డాడీ ఫిష్ కర్రీ?
బాగుంది. ఇప్పుడైతే తిన్నా, కానీ పూర్తిగా తిన్నాక చెప్తా.
ప్లేట్ ఖాళీ కావాలా? డాడీకి కొసరి కొసరి వడ్డిస్తుంది అమ్మ.
పెడతాను.
ఫ్రెండ్స్ చూడండి.
సరే ఫ్రెండ్స్,
ఫ్రెండ్స్ నాకైతే ఇట్లా వేయచ్చు బ్యాలెన్స్.
ఓకే ఫ్రెండ్స్,
సరే ఫ్రెండ్స్.
నాకు ఇట్లా బ్యాలెన్స్
అన్నం తిను ఫ్రెండ్స్ ఫిష్ కర్రీ తోటి.
చూడు, నా బ్యాలెన్స్
ఓకే ఫ్రెండ్స్,
సూపర్ ఉంది ఫ్రెండ్స్, ఫిష్ కర్రీ సూపర్.
Super, చాలా చాలా బాగుంది. మీరు కూడా ఇదే ప్రాసెస్లో చేపల పులుసు చేసుకొని తప్పకుండా తినండి. తిని ఎలా కుదిరింది అనేది నాకు కామెంట్లో చెప్పడం మాత్రం మర్చిపోదు ఫ్రెండ్స్.
చాలా బాగుంది కదండి.
మంచిగా ఉంది.
మర్చిపో కామెంట్లో చెప్పడం మర్చిపోవద్దు కాదు,
మరి చిక్కట కదా.
చిక్కగా కాలేదు.
మర్చిపోలే.
మర్చిపోల్లా.
అయ్యో అయ్యో,
అవును, మర్చిపోలే మర్చిపోలే.
Bye bye.
Bye bye.
కథ కథ చెప్తుందంట.